హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. నేనైతే మంచి ప్రోటీన్ ఫుడ్ తింటున్నాను, పల్లి పట్టి. అలానే మన మొక్కలకు కూడా ఇవ్వాలి కదా, మనం తినడంతో పాటు వాటికి కూడా పెడితే అవి కూడా మనకి మంచి మంచి ఆర్గానిక్ ఫుడ్స్ ఇస్తూ ఉంటాయి. ఇంతకీ విషయం ఏంటంటే మొక్కలకు కావాల్సిన మంచి ఫర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేశాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అన్నీ కూడా మంచి వీడియోస్ మాత్రమే ఉంటాయి. మెయిన్ లాంగ్ వీడియోస్ అన్నీ గార్డెనింగ్కి సంబంధించిన వీడియోస్, అలానే మన గార్డెన్లో హార్వెస్ట్ చేసి వండిన recipes, fertilizers, pest control oils ఇవి మాత్రమే ఉంటాయి. సో కంపల్సరీ ఒకసారి చూడండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫర్టిలైజర్ విషయానికి వచ్చేస్తే మీకు అందరికీ తెలుసు, స్ప్రౌట్స్ మొలకలు అంటూ ఉంటాం కదా, వాటిలతో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేశాను. మీ దగ్గర ఏముంటే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకని నేనైతే ఫస్ట్ అసలు స్ప్రౌట్స్ ఎట్లా ప్రిపేర్ చేశాను, ఎట్లా చేసుకోవాలి స్ప్రౌట్స్ అనేవి, మొలకలు ఎలా చేసుకోవాలి అనేది కూడా షేర్ చేస్తాను. ఇక గార్డెన్ అయితే భలే పచ్చగా గుబురుగా కళకళ ఆడుతూ ఉంటుంది. మీరు లాస్ట్ టైం చూసిన వీడియో కంటే ఈ వీడియోలో ఇంకా చక్కగా మొక్కలన్నీ బాగా పెరిగిపోయాయి. ఆ హార్వెస్ట్ కూడా రాబోతుంది, నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ వస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి పెసలు, అలానే శనగలు, బొబ్బర్లు, ఈ మూడు ఉన్నాయి నా దగ్గర. నేనైతే వీటితో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏముంటే అవే తీసుకోవచ్చు. గోధుమలు కూడా యూజ్ చేయొచ్చు. మొలకలు కట్టి మనం వాటిని ఫర్టిలైజర్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మూడు రకాలు నానబెట్టుకున్నా. ముందు రోజు నైట్ నానబెట్టి నెక్స్ట్ డే నైట్కి మనం ఏదైనా క్లాత్లో కానీ, నా దగ్గర అయితే ఈ మొలకలు తయారు చేసేది ఇది ఉందన్నమాట, దీంట్లో వేసుకున్నా, లేదు అంటే ఏదైనా ఒక క్లాత్లో వేసి మూట కడితే జస్ట్ ఒక టూ డేస్కి ఇట్లా మంచిగా మొలకలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో వీటిని మిక్సీలో వేసి మంచిగా మెత్తగా రుబ్బి పేస్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే కొన్ని మాత్రమే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మెయిన్ ఓన్లీ ఫ్రూట్ ప్లాంట్స్, ఇంకా కొంచెం బీర, సొర ఈ పాదులకి ఇవ్వడం కోసం. అలానే మిగిలినవి అయితే చక్కగా ఒక్క నిమిషం ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఉప్పు, కారం, ఆనియన్స్, నిమ్మరసం అది పిండుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలానే చాలా హెల్తీ ఫుడ్ కూడా. ఎవరైనా డైట్ చేసేవాళ్ళు ప్రోటీన్ ఫుడ్గా దీన్ని అయితే తినొచ్చు. రెగ్యులర్గా కూడా తిన్నా చాలా మంచిది, చాలామందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇప్పుడైతే నేను ఒక మూడు గుప్పెళ్ళు పెసర్లు, మూడు గుప్పెళ్ళు మన శనగలు, మూడు గుప్పెళ్ళు బొబ్బర్లు, ఈ మూడు వేసేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకున్న. దీన్ని నేను ఒక ఐదు లీటర్ల ఓడబ్ల్యూడిసిలో వేసి చిన్న బెల్లం ముక్క కూడా వేసి ఫర్మెంట్ చేసుకుంటున్నాను. దీంతోపాటు ఇంకొక ఫర్టిలైజర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది మనకి అందరికీ తెలిసిందే, సున్నుండల పిండి ఉంటుంది కదా, మినువులు బెల్లం కలిసి పౌడర్ చేసుకుంటాం కదా, అది కూడా నా దగ్గర కొంచెం పాడైంది. దాన్ని కూడా కొన్ని ఓట్స్ కూడా ఉంటే వేసేసి చిన్న బెల్లం ముక్క వేసి దీన్ని కూడా ఫర్మెంట్ చేసేసాను. After three or four days, minimum five days లోపల మనం దీన్ని యూజ్ చేసుకోవాలి. అలానే మార్నింగ్ ఈవినింగ్ కూడా మీకు కుదరకపోతే కనీసం ఈవినింగ్ టైం అయినా ఒకసారి ఏదైనా కట్టెతో కానీ ప్లాస్టిక్ స్టిక్తో కానీ తిప్పుతూ ఉంటే అది మంచిగా ఫర్మెంట్ అయిపోయి రెడీ అయిపోతుంది. ఇక ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత అనమాట ఈ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా ఫర్టిలైజర్ రెడీ అయింది. నేనైతే ఫ్రెష్గా ఒక జామకాయ దొరికింది, ఈవినింగ్ స్నాక్స్ అనమాట. టెర్రస్ గార్డెన్ అంటే ఏదో ఒకటి మనకి ఫుడ్ అయితే దొరుకుతుంది. చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. మనం ఏ ఫర్టిలైజర్ అయినా కూడా ఓడబ్ల్యూడిసి వేసి ఫర్మెంట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. ఓడబ్ల్యూడిసి ప్రిపరేషను ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్. అలానే ఇది మినువులు బెల్లం ఫర్టిలైజర్ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని వాటర్లో మిక్స్ చేసి మొక్కలకి ఎలా ఇవ్వాలో కూడా చూపిస్తాను మీకు. అది మొక్కలకి ఇస్తూ నాకు తెలిసిన చిన్న చిన్న గార్డెనింగ్ టిప్స్ మీకు షేర్ చేస్తాను. ఈ ఫర్టిలైజర్ అయితే ఫైవ్ లీటర్స్ ఓడబ్ల్యూడిసిలో మిక్స్ చేసా కదా, ఈ ఫైవ్ లీటర్స్ని ఇప్పుడు వన్ is to five రేషియోలో మిక్స్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ మొలకల ద్రావణం మెయిన్ ఫ్రూట్ ప్లాంట్స్కి, అలానే అస్సలు పూత రాని ఒక బత్తాయి చెట్టు ఉంది, సారీ చెట్టు కాదు మొక్క, దానికి ఇవ్వడం కోసం రెడీ చేసా. ఇంకా పనిలో పని అని చెప్పి ఈ రెండు ఫర్టిలైజర్లు ప్రిపేర్ చేసా అనమాట. అలానే ఈ కిచెన్ వేస్ట్, కిచెన్లో ఉండే బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి, దీంట్లోనే మిక్స్ చేస్తా. ఈ ఫైవ్ లీటర్స్ని ఇప్పుడు దాదాపు ఒక యాభై లీటర్ల వాటర్లో కలిపి మొక్కలన్నిటికీ ఇస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఒకసారి మొక్కలన్నీ ఎలా ఉన్నాయని మీకు చూపించేస్తా. లాస్ట్ వీక్ వీడియోకి ఇప్పటికి ఎంత అప్డేట్ ఉంది అని చెప్పి చూడండి. మిర్చి మొక్క ఇది ఇంతకుముందు కూడా చెప్పా కదా, పాత మొక్క అనమాట. ఇప్పుడు ఎంత బాగా కాయలు వస్తున్నాయో, సైజు చాలా బాగా వస్తుంది, చాలా హెల్తీగా వస్తున్నాయి అన్నమాట. దీంతోపాటు కొత్త రకం వంకాయలు, ఇక నెక్స్ట్ వీడియో హార్వెస్ట్ వీడియో వస్తుంది. అన్నీ కూడా రెడీ అవుతున్నాయి. ఇంకా బీరకాయలు, తర్వాత చిక్కుడుకాయలు, ఇంకా వంకాయలు, ఇక ఆకుకూరల సంగతి చెప్పనవసరం లేదు, వస్తూనే ఉంటాయి రెగ్యులర్గానే. సో ఇంత గ్రీన్గా హెల్తీగా ఉంది గార్డెను. మిర్చి మొక్క చూడండి, ఇంత చిన్న కవర్లో కూడా కాయలు వస్తున్నాయి. మనం రెగ్యులర్గా ఏదో ఒక ఫెర్టిలైజర్ మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దొరికే ఫర్టిలైజర్ ఏదైనా ఒక పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటే మొక్కలు ఇలా కళకళలాడుతూ ఉంటాయి. చూడండి, ఎర్రటి మందారాలు, గార్డెన్ అంతా అంతా కలర్ఫుల్గా అనిపిస్తుంది. మెయిన్ నా గార్డెన్ అయితే వెజిటబుల్ గార్డెన్. ఓన్లీ నాకు కళ్ళకి అందంగా కనిపించడానికి, అలానే కొంచెం పాలినేషన్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెట్టుకుంటా. కానీ ఆర్గానిక్గా ఫుడ్డు తినాలి, ఇంట్లో అందరికీ పెట్టాలి, ఇదే నా టార్గెట్. అందుకే ఎక్కువ శాతం నేను ఓన్లీ వెజిటబుల్ ప్లాంట్స్, అలానే కొద్దిగా ఫ్రూట్ ప్లాంట్స్ ఇవి మాత్రమే ఉంటాయి గార్డెన్లో. ఇక కొత్త వెరైటీస్ అట్లా అవి కూడా పెట్టను. ఎందుకంటే ఇంట్లో అందరూ తినేవి పండించుకుంటే మనం పడిన కష్టానికి కనీసం అవి వస్తున్నాయి అనే హ్యాపీనెస్ ఉంటుంది. అవి తింటుంటే ఒక సంతోషం, ఇంకా హెల్త్ కూడా. ఏవో కొత్త రకాలు వేసి అవి ఇంట్లో వాళ్ళు తినరు, మనకి కూడా టేస్ట్గా అనిపించినా అనిపించకపోయినా కూడా మనం పండించాం కాబట్టి తినాలి, ఇలా ఉంటుంది. సో అందుకోసమే నేను మేము ఇంట్లో రెగ్యులర్గా తినే బీర, బెండ, చిక్కుడు, వంగ, టమాటో, దీంతోపాటు పచ్చిమిర్చి, ఆకుకూరలు ఇవి మాత్రమే వేస్తాను. ఇంకా సొరకాయ, పొట్లకాయ ఇవి మెయిన్ రెగ్యులర్గా మనకి నార్మల్గా దొరికే ఫుడ్ అన్నమాట. వాటిని వేసి వాటి మీద నా ఫోకస్ అంతా, వాటికి కావాల్సిన ఫుడ్ అంతా రెడీ చేసి రెగ్యులర్గా కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఫర్టిలైజర్ ప్రిపరేషను, ఇక డైలీ త్రీ డేస్కి ఒకసారి అలాగా పెస్ట్ కంట్రోల్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాను. ఇక మధ్య మధ్యలో ఆకుముడతకి మన పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు ద్రావణం, తర్వాత అప్పుడప్పుడు పచ్చిమిర్చి, వెల్లుల్లి ఈ ఘాటైన ద్రావణాలు అవి ఇస్తూ ఉంటాను. ఇవి కాకుండా కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, గుడ్డు పెంకులు, అరటిపళ్ళు తొక్కలు, ఇట్లా దేన్ని వేస్ట్ చేయను. అన్నీ కూడా మన టెర్రస్ గార్డెన్కి మాత్రమే పెడుతూ ఉంటాను అన్నమాట. సో ఫర్టిలైజర్ అయితే వన్ is to ten రేషియోలో మిక్స్ చేసేసుకున్న. ఇది మొలకల ద్రావణం. ఇక్కడ నేను నెక్స్ట్ ఒక చిన్న షార్ట్లో పోస్ట్ చేస్తా. బత్తాయి ప్లాంటు ఆల్మోస్ట్ తీసుకొని రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, అసలు పూత అనేదే రావట్లేదు. సో ఎక్స్పర్ట్స్ని అడిగితే ఈ ద్రావణం అయితే ఇయ్యమన్నారు. నేను ఎలానో ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇలా నాలాగా ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట.
ఇక ఈ మొలకల ద్రావణం యొక్క యూజెస్ ఏంటి అంటే, మెయిన్ మన మొక్కలకి కావాల్సిన ప్రోటీను, విటమిన్ ఇట్లాంటి ఫుడ్స్ అన్నీ కూడా ఇందులో లభిస్తాయి. సో ఇట్లాంటిది మనం రెగ్యులర్గా మొలకలు కట్టి ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయాలంటే అందరికీ కుదరకపోవచ్చు. కనీసం ఒక మూడు నెలలకు ఒక్కసారి, రెండు నెలలకు ఒకసారి అయినా కూడా ఈ ఫర్టిలైజర్ అయితే ఇస్తే చాలా యూజెస్ ఉంటాయి. Minimum one or two months అవి వాటికి వచ్చే తెగుళ్ళ నుంచి, అంటే చాలా రకాల పెస్ట్లు వస్తుంటాయి కదా, వాటి నుంచి అవి తట్టుకోగలిగే శక్తి వస్తుంది అన్నమాట ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వల్ల. తర్వాత మొక్కలు బలంగా పెరగడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఈ ప్రోటీన్ ఫుడ్ పెడుతున్నామో ఆటోమేటిక్గా అవి స్ట్రాంగ్గా చాలా హెల్తీగా పెరిగి పూత కాపు కూడా బాగా వస్తాయి అన్నమాట. ఎప్పుడైతే మొక్క బలంగా పెరిగిందో ఆటోమేటిక్గా పూత కాపు వచ్చి మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు మనము. ఇక ఇదే మొలకల ద్రావణాన్ని మనం same one is to ten or fifteen రేషియోలో కలుపుకొని వడపోసుకోవాలి. ఎందుకంటే మనం స్ప్రే చేయాలి అంటే స్ప్రేయర్కి అడ్డుపడుతుంది కాబట్టి కంపల్సరీ ఏదైనా క్లాత్లో వడకట్టుకొని అది మొక్కలన్నిటి మీద స్ప్రే చేసుకుంటే ఆ మొక్కలు ఆకుల ద్వారా కూడా ఫుడ్ తీసుకుంటాయి కాబట్టి చాలా బాగా పనికొస్తుంది. చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి దానివల్ల. సో ఆకులకు వచ్చే తెగుళ్ళు ఉంటాయి కదా, ఆకు ముడత, పేనుబంక ఇట్లాంటివన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి. ఎందుకంటే మనం దీంట్లో ఓడబ్ల్యూడిసి కూడా మిక్స్ చేసాం కదా, సో ఆటోమేటిక్గా పెస్ట్ కంట్రోల్గా కూడా యూజ్ అవుతుంది. అలానే మొక్కలకి కావాల్సిన ఫుడ్ మనం వేర్ల ద్వారానే కాకుండా ఇలా స్ప్రే చేయడం వలన ఆకుల ద్వారా కూడా ఫుడ్ తీసుకుంటాయి. సో దీని యూజెస్ అయితే ఇవి. మీకు వీలైనంత వరకు ఏ స్ప్రౌట్స్ చేయగలిగితే వాటితో ఓడబ్ల్యూడిసి ఉంటే అది వేయండి, లేదు అంటే గోమూత్రం ఉన్నా కూడా, కానీ గోమూత్రాన్ని మాత్రం జస్ట్ ఒక హాఫ్ లీటర్ అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఐదు లీటర్లు ఓడబ్ల్యూడిసి వేసాం కదా అని ఐదు లీటర్ల ఆవు మూత్రం మాత్రం వేయకూడదు. లీటర్కి ఒక ఫైవ్ ఎంఎల్ అది ఆవు మూత్రం రేషియో అనమాట. అందుకనే ఒక హాఫ్ లీటర్ కలుపుకుంటే దాంతో మనం యాభై లీటర్ల వాటర్ మిక్స్ చేసుకొని మొక్కలకి ఇస్తాం. సో ఓడబ్ల్యూడిసి లేకపోతే ఆవు మూత్రం, ఇదేమీ లేదు అనుకుంటే మీ దగ్గర వాటర్ ఉంటుంది కదా, నార్మల్ వాటర్తోనే ఫర్టిలైజ్ చేసి ఒక ఫైవ్ డేస్ తర్వాత మొక్కలన్నిటికీ డైరెక్ట్గా సాయిల్లో ఇవ్వండి. ఇంకా స్ప్రే కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పటికీ సాయిల్లో మాత్రమే ఇస్తున్నాను.
ఇదంతా ఇచ్చేటప్పటికే నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇన్ని మొక్కలకి ఇట్లా కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ వెళ్ళడానికి టూ త్రీ అవర్స్ టైం పడుతుంది చాలా ఈజీగా. అంటే అందరూ మొక్కలు వేసేసాము, పెట్టేసాము, ఇంకేముంది కాయలు వచ్చేస్తే పూలు వస్తాయి అని అనుకుంటారేమో, బట్ రాదు. దీని వెనక బోల్డ్ అంత కష్టం ఉంటుంది. అది గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. డైలీ కూడా ఆకులను చూస్తూ, ఆకు వెనకాల ఏం పురుగులు ఉన్నాయా, అలానే సాయిల్లో ఏమున్నాయో, గ్రబ్స్ ఉంటాయి, ఇక మన పురుగులు, నత్తలు, ఇట్లాంటివి ఎన్నో రకాలు ఉంటూ ఉంటాయి. సో అవన్నీ రెగ్యులర్గా చూసి కేర్ తీసుకుంటూ ఉండాలి.
టమాటో ప్లాంట్స్ చూడండి, అన్నీ కూడా పూత పిందెతో రెడీగా ఉన్నాయి. ఇలాంటి స్టేజ్లో మనం కంపల్సరీ ఇట్లాంటి ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలి, అప్పుడే మంచిగా కాపు వస్తాయి అన్నమాట. చూడండి, మిరపకాయలు అన్నీ కూడా పూత పిందెతో ఉన్నాయి. రేపు మార్నింగ్ ఒక్కసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుంది. ఏ ఒకటి ఉంటాయి చూడండి పురుగులు, మనం కనిపెట్టడం కూడా కష్టమే. అసలు ఏం పురుగు తింటుందో కూడా తెలియదు. చూడండి, కొద్దిగా ఒక గ్లాస్ అంతే, కిందికి పోకూడదు. మనం ఎంత కష్టపడి తయారు చేసుకొని అది కిందికి పోయేలా ఇచ్చుకున్నామంటే మన కష్టం వేస్ట్ అయిపోతుంది కదా. ఒక టబ్లో నాలుగు టమాటో మొక్కలు కానీ నాలుగు మిర్చి మొక్కలు కానీ అట్లా పెట్టుకోవచ్చు. హార్వెస్ట్ చేసి జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది చూడండి, మళ్ళీ రెడీ అయిపోతుంది. మనం చక్కగా ఈ ఫర్టిలైజర్ ఇచ్చామంటే ఇంకా ఫాస్ట్గా గ్రో అయిపోతుంది. పసుపు.
సో ఇక గార్డెనింగ్ విషయానికి వస్తే చాలామంది అనుకుంటారు, ఎందుకు ఇంత కష్టం, ఇదంతా అవసరమా, ఏ ఒక్కటి కూరగాయలు కొనుక్కొని తినక ఇదంతా ఏంటి, రోజు ఈ ఫర్టిలైజర్ల ప్రిపరేషను, గార్డెన్ క్లీనింగు, ఎందుకు వచ్చిందిరా బాబు అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే మొక్కల మీద ఉండే ఇష్టం, ప్రేమ, వీటి వల్ల ఇవన్నీ కూడా ఇష్టంతో చేయడం కష్టమైన పని అయినా సరే ఇష్టంతో చేస్తూ ఉంటాం అన్నమాట. మెయిన్ ఏంటంటే పూల మొక్కలు పెంచుకోవడం చాలా ఈజీ నన్ను అడిగితే. ఎందుకంటే దానికి మనం బయట దొరికే పెస్టిసైడ్లు యూజ్ చేయొచ్చు, పెస్ట్ కంట్రోల్స్, ఆ యూరియా వేసేస్తే సరిపోతుంది. ఆ పూలు పూసేస్తే మనం వాటిని తినము కదా. సో వాటిని అసలు ఆర్గానిక్గా పె పెంచవలసిన అవసరం ఏమి ఉండదు. కానీ ఈ ఆర్గానిక్గా పండించుకోవాలి కూరగాయలు, కొంచెం కూడా పెస్ట్ కంట్రోల్స్ యూజ్ చేయకూడదు అనుకుంటే మాత్రం కొంచెం కష్టపడాల్సిందే. సో ఈరోజు వీడియో అయితే ఇది. ఈ ఇష్టమైన కష్టం మీకు నచ్చింది అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ గార్డెనర్స్ ఉంటే ఫాలో అవ్వండి. అలానే వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.